Welcome to Mee TV News. నేను మీ ప్రసాద్. ప్రస్తుతం మనం ఇక్కడ జానపద కళాకారుల రాష్ట్ర అధ్యక్షుడు వంగ శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. వారిని అడిగి ఈ రోజు ఈ వేదిక, ఈ కార్యక్రమం ఎందుకు ఏర్పాటు చేశారు, వాళ్ళ అంటే ఆ భవిష్యత్తులో ఎలాంటి ఆలోచన విధంగానే ఈ రోజు స్థానిక ఎమ్మెల్యేని పిలిచి ఈ కార్యక్రమంలో వాళ్ళు ఏదైతే బాధలు పడుతున్న సందర్భంలోని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఈ రోజు ఈ కళాకారుల రాష్ట్ర స్థాయిగా ఈ రోజు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎమ్మెల్యే దృష్టికి ఏం తీసుకెళ్లే ప్రయత్నం చేశారు?
అక్క ప్రభుత్వం నుంచి ఇంటర్నేషనల్ 10 సార్లు
నమస్తే మీ టీవీ వాళ్ళకి, మీ టీవీ ప్రేక్షకులందరికీ నమస్తే.
50
ఈ రోజు చేసినటువంటి కార్యక్రమం మరి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం 33 జిల్లాలలో ఉంది, 550 మండలాల్లో ఉంది.
నెక్స్ట్ ప్రభుత్వం వచ్చింది. శివాని చెల్లెలు శివాని ఫ్యామిలీ రావాల్సింది.
దాదాపు 5,000 మంది, 50,000 మంది కళాకారులు, అంటే వివిధ కళారూపాలకు సంబంధించిన డప్పు మొదలుకొని తోలుబొమ్మలాట, యక్షగానం, గుస్సాడి, కొమ్ముగా ఇలాంటి అన్ని కళారూపాలకు సంబంధించినటువంటి 50,000 మంది మా సంఘంలో ఉన్నారు. మరి నాగర్ కర్నూలు జిల్లాలో ఈ రోజు ఏర్పాటు చేసినటువంటి ఆత్మీయ కళాకారుల ఆత్మీయ సత్కార కార్యక్రమానికి మేము ఇచ్చేయడం జరిగింది. రాష్ట్ర కమిటీ తరఫున ఎవరైతే మంచిగా వర్క్ చేస్తున్నారో సంఘంలో, ఎవరైతే కింది స్థాయి కళాకారులకు వాళ్లకు అభ్యున్నతి కొరకు పాటుపడుతున్నారో వాళ్ళందరినీ సన్మానించాలనుకున్నాం. మండల అధ్యక్ష కార్యదర్శులను ఈ రోజు జిల్లా కమిటీ ఏర్పాటు చేసిన దాంట్లో సన్మాన కార్యక్రమం పెట్టాం.
విజయలక్ష్మి అక్క
దాంట్లో భాగంగా ఎమ్మెల్యే గారిని ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది.
కల్వకుర్తి ప్రధాన కార్యదర్శి సన్మానం చేసింది.
ఎమ్మెల్యే గారు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వారి దృష్టికి కొన్ని సమాచారం తీసుకెళ్లడం జరిగింది. ఏదైతే ఇక్కడ ప్రధానంగా ఈ రోజు చూస్తున్నారు కదా, ఈ ఫంక్షన్ హాల్లో ఒక కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఫంక్షన్ హాల్లో చేసుకోవాలంటే ప్రైవేట్ సరే ఎంత సహకారం చేసినా కొంత డబ్బులు అయితే పే చేయాల్సి ఉంటుంది. అదే ఒక ఆడిటోరియం అనేది ఉంటే ఏమైతుందంటే కళాకారులు ఏ కార్యక్రమం పెట్టుకున్నా కూడా దాంట్లో ఏర్పాటు చేసుకుంటారు, అప్పుడు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
శివారెడ్డి
పోరాడి సాధించుకున్న తెలంగాణ కోసం కళాకారులు, ఎన్నో జానపద కళాకారులు ఈ రోజు వాళ్ళు ఆట ఆడి పాట పాడి గజ్జెగట్టి ఈ రోజు సాధించుకున్న తెలంగాణలో ఇప్పటికి కూడా కళాకారులకి న్యాయం జరగలేక, ఇప్పటికి కూడా మూడు పూటలు తినలేక వాళ్ళు అవస్థలు పడుతున్న సందర్భంలో ఇలాంటి సిచ్యువేషన్ లో గత ప్రభుత్వం చూశారు, ప్రస్తుతం ప్రభుత్వం ఏర్పాటు కూడా 13 నెలలు అవకాశం సందర్భంలో వాళ్ళ బాధలు ప్రభుత్వానికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తే వాళ్ళు ఏ విధంగా మీకు స్పందించారు?
గత ప్రభుత్వంలో కూడా దాదాపుగా కళాకారులను బాగానే ఆదరించారు, పర్వాలేదు.
జిల్లా అధ్యక్షులు పిలిపించవలసిన
ఈ ప్రభుత్వంలో ఇంకా కళాకారులకు ఎక్కువ అవకాశాలు వస్తాయని ఆశిస్తున్నాం. ఎందుకంటే జూపల్లి కృష్ణారావు గారు ఈ ఉమ్మడి పాలమూరుకు చెందిన వాళ్ళు, వారు కూడా ఒక మంచి స్కీమ్ ను ప్రవేశపెట్టారు. టూరిజం శాఖ నుంచి మరియు వివిధ శాఖల నుంచి కూడా కార్యక్రమాలు తీసుకొస్తామని చెప్తున్నారు. కాకపోతే కొంత జాప్యం జరిగింది. వాళ్ళు ఈ 6 గ్యారంటీలు ఏవైతే పెట్టారో ఎక్కువ ఫోకస్ దాని వల్ల చేయడం వల్ల కళాకారులకు మేము ఆశించిన రీతిలో ఇంకా ప్రదర్శనలు అయితే రాలేదు. ఇక్కడ నుంచి వస్తాయని ఆశిస్తున్నాం. ఎందుకంటే మొన్ననే జూపల్లి కృష్ణారావు గారు రవీంద్ర భారతిలో ఒక చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి అందరితో కార్యక్రమం ఏర్పాటు చేసి భవిష్యత్తులో తీసుకోబోయే కార్యక్రమాల గురించి చెప్పడం జరిగింది. వారు చెప్పినటువంటి దాని గురించి ఆలోచిస్తే తప్పకుండా భవిష్యత్తులో కళాకారులకు మంచి భవిష్యత్తు ఉంటుందని మేము అనుకుంటున్నాం. తప్పకుండా అది చేయాలని కోరుతాం. మళ్ళీ మళ్ళీ మంత్రి గారిని కలుస్తాం, సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. కళాకారులకు ఎక్కువ అవకాశాలు రావాలి. మీ టీవీ ద్వారా మేము కోరేది ఏంటంటే, చాలా మంది పాటలు పాడే కళాకారులు, నిరుద్యోగ కళాకారులు ఉన్నారు. వాళ్ళు చాలా బాధలు పడుతున్నారు పాపం. వాళ్ళకు కూడా ఏదైనా ఉపాధి చూపెట్టాలి. 550 మందికి టీఎస్ఎస్ లో ఉద్యోగాలు ఇచ్చారు, చాలా సంతోషం, అభినందిస్తున్నాం. అయితే మా డిమాండ్ ఏంటంటే 550 మందిని మీరు ప్రభుత్వంలో విలీనం చేయండి, ప్రభుత్వ ఉద్యోగులకు గుర్తించండి. గుర్తించి గతంలో ఏదైతే డిపిఆర్ఓ, ఐఎన్పిఆర్ ద్వారా కార్యక్రమాలు జరిగినాయి, అట్లనే ప్రతి మండలంలో ఒక టీం ఉంది, వాళ్ళందరికీ అవకాశాలు కల్పించాలని మీటింగ్ ద్వారా మేము కోరుతున్నాం.
ఇప్పుడు ఈ రోజు జరిగిన కార్యక్రమంలో మీరు తీసుకొచ్చిన నిర్ణయాలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు కదా, ఎమ్మెల్యే గారు ఏ విధంగా స్పందించారు?
ఎమ్మెల్యే గారు చాలా సానుకూలంగా స్పందించారు. తప్పకుండా ఆడిటోరియం అయితే ఇమీడియట్ గా కోటి రూపాయలు శాంక్షన్ అయింది. దానికి భూమి పూజ చేసేటప్పుడు కూడా కళాకారులను ఇన్వైట్ చేస్తామని చెప్పారు. ఏవైతే మేము ఇందిరమ్మ ఇళ్ల గురించి, చిన్న చిన్న సమస్యల గురించి మేము అడిగాము, ఆర్థిక సమస్యల గురించి వారిని ఏం అడగలేదు. మేము ఇచ్చినటువంటి సమస్యల గురించి వాళ్ళు చాలా సానుకూలంగా స్పందించారు. మరి ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి గారికి కళాకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you అండి. మొత్తానికి జానపద కళాకారుల కోసం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ కార్యక్రమానికి వాళ్ళు ఈ రోజు ఎమ్మెల్యే గారిని పిలిచి వాళ్ళు ఏదైతే బాధలు పడుతున్నారో, పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగలేక, పిల్లలను చదివించుకోలేక కొన్ని అవస్థలు పడుతున్న సందర్భంలో ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి ప్రయత్నం చేశారు. ఆ వారు కూడా సానుకూలంగా స్పందించి మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తాము, నేను కూడా ప్రభుత్వంతో మాట్లాడి మీకు కావాల్సినవి అన్ని నేను చేసేలా జరిగేలా చూస్తారని హామీ ఇవ్వడంతో ఇక్కడ చాలా మంది కళాకారులు ఆశ, ఆ సంతోషం వ్యక్తం చేశారు. ఇదన్నీ మొత్తానికి చూస్తున్నాం Mee Tv News, మీ ప్రసాద్, నాగర్ కర్నూలు.